మనం నిన్న ఆధ్యాత్మిక సాధనలో తాపత్రయాల్ని మనం గుర్తించాం. ఆధ్యాత్మికత, వ్యవహారము అంటే మన జీవనం రెండు వేరు కాదు అని మనం వారి మాటల్లో కూడా విన్నాం. కానీ జీవనము యొక్క మూలమైన అంశాల్ని మనం తెలుసుకోగలగాలి. ఆధ్యాత్మికతలో ఉండే కీలకమైన అంశాల్ని మనం తెలుసుకోవాలి. ఇది రెండు తెలియకపోతే ఒక పెద్ద కన్ఫ్యూజన్ కూడా వస్తూ ఉంటుంది. చాలా పెద్ద కన్ఫ్యూజన్ ఉంటుంది. మన జీవితానికి మనం బయట మేలుకొని ఈ సమాజంతో ముడిపడ్డప్పుడు నిన్న మనం గుర్తించాం. వేటితో మనం ముడిపడి ప్రవర్తిస్తుంటాం? వేటితో? ఎన్నున్నాయి? తొమ్మిది. అమ్మవారి ఆరాధనలో మనం నవావరణ పూజ అంటాం కదా, తొమ్మిది ఆవరణాలని పూజిస్తాం కదా, దాన్ని నవ ఆవరణ పూజ అంటారు. ఇక్కడ మనం రోజు ఉదయం లేస్తే రాత్రి పడుకునే వరకు మనం కూడా ఈ తొమ్మిది ఆవరణల్లో తిరుగుతూ ఉంటాం. దీన్నే తాపత్రయము అంటారు. దీన్ని వ్యవహారము అంటాం. దీన్ని స్పష్టంగా వ్యవహారాన్ని వ్యవహారంగా చూడాల్సిందే, అందులో కాంప్రమైజ్ లేదు. వ్యవహారాన్ని వ్యవహారంగానే వ్యవహరించాలి. ఇప్పుడు ఆధ్యాత్మికత ఏమంటుంది? కోపం ఉండొద్దు అంటుంది. కానీ వ్యవహారంలోకి వచ్చేటప్పటికి ఇప్పుడు మీరందరూ విని ఇంటికి వెళ్ళి మీ అబ్బాయో అమ్మాయో ఏదో ఒక పొరపాటు చేశారు, ఇంట్లో పనివాళ్ళు చేశారనుకోండి, కోపగించుకోకుండా ఉండడం అనేది మీరు ప్రయత్నం చేస్తే అది చాలా గొప్ప అనుకుంటే అది చాలా పెద్ద పొరపాటు. అర్థమైందా?
ఒక ఉపదేశం ఉంది, దాన్ని ఎక్కడ వాడాలి? వ్యవహారంలో మనకు ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళేటప్పుడు ఆధ్యాత్మికంగా మనం పొందే ఉపదేశాల్ని మనం కన్ఫ్యూజ్ చేసుకోకుండా ఉండగలగాలి. ఇందులో ఒక స్పష్టత రావాలి మనకు. రాకపోవడం వల్లనే మనం ఈరోజు వింటుంటే బాగుంటుంది కానీ అలా ఉండలేకపోతున్నాము అనే సమస్య ప్రతి ఒక్కరిలో ఎందుకు వస్తుందని అంటే దీనికి దీనికి మధ్య ఆ గీత గీసుకోలేకపోతున్నాం. ఆ గీత గీయాలి. నాకు కూడా ఈ కన్ఫ్యూజన్ చాలా కాలం నడిచింది ఒక సాధకుడిగా. ఏంటి ఇక్కడ చూస్తే ఇలా చెప్తున్నారు, ఇది చూస్తే ఇలా ఉంది, ఏంటిది ఎలాగ డీల్ చేయడం అని. ఆ తర్వాత నాకు ఒక స్పష్టత, ఒక అవగాహన నాకు కలిగినటువంటిది సాధనలు ఏంటనంటే, వ్యవహారము మనం బయటికి వెళితే వ్యవహారం, లోపల ఉంటే వ్యవసాయం. నేను ఆధ్యాత్మికతకు ఒక పేరు పెట్టుకున్నా. ఏమిటి పేరుది ఇప్పుడు చెప్పింది? వ్యవసాయం. ఇది నేను పెట్టుకున్న పేరు కాదు, శ్రీకృష్ణుడు పెట్టిన పేరు. భగవద్గీతలో వ్యవసాయాత్మిక బుద్ధి ఏకేహ కురునందన. ఏది నేనేమి కల్పించట్లేదు, నేనేదో కొత్తగా నేను కల్పించాను, దీనికి నేనే కర్తని. I don't want to claim anything. ఎందుకంటే ఊరుకున్నంత ఉత్తమం, బోడుగున్నంత సుఖం వేరే లేదంటారు. మనకు వాళ్ళు ఇచ్చింది చాలా పెద్ద ట్రెజర్ ఇచ్చేశారు. మనం దాన్ని హాయిగా ఓపెన్ చేసి దాన్ని స్పష్టంగా గుర్తించగలిగే అనుగ్రహం వాళ్ళ నుంచి రావాలి అని అంటే, ఇది నేను కల్పించాను, నేను సృష్టించానంటే వాళ్ళ అనుగ్రహం ఎందుకు ఉంటుంది? అయితే నీదేనా, ఓకే నువ్వు వెళ్ళు పడు, నీ గోతులో నువ్వు దూకు, పది మంది నా గోతులో దింపు అంటారు. వాళ్ళు పక్కకు తప్పుకుంటారు. ఆదిశంకర్లంతటి వారే ఏమంటారంటే, ఏరిమే గురుభిః పూర్వం పదవాక్య ప్రమాణత. ఇదేదో నేను రాసింది కాదు, ఇది నేను శంకరులు తీసుకొచ్చారని అనుకోకండి. ఎయిరిమే గురుభిః పూర్వం, నాకంటే ఇతఃపూర్వం ఉన్నటువంటి గురువులు, దక్షిణామూర్తి ఆరంభం మనకు శ్లోకం కూడా ఉంది కదా, సదాశివ సమారంభాం. తర్వాత నేను మనకు ట్రెడిషనల్గా ఉన్నది వ్యాస శంకర మధ్యమ. వ్యాసుడు లేకపోతే అసలు ఈ వాంగ్మయాలు లేవు. వ్యాసోచ్ఛిష్టం జగత్సర్వం. వ్యాసుడు లేకపోతే మనం లేము. ఈ పరంపర లేదు, ఈ సంప్రదాయం లేదు, వేదం లేదు, ఏదీ లేదు. కాబట్టి కీలకమైన వ్యక్తి వ్యాసుడు, ఆయన్ని స్మరించాలి. సదాశివ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం.
వందే గురు పరంపర. దాన్ని స్మరించి ఆదిశంకరుల వారు ఎయిరిమే గురుభిః పూర్వం పదవాక్య ప్రమాణత, ప్రతి అక్షరాన్ని నాకు సులభంగా అర్థమయ్యేలా అరటిపండు ఒలిచి పెట్టినట్టుగా నాకు నా గురువులు అందించారు కాబట్టే నేను దర్శించగలిగాను. నేను దర్శించింది మీ అందరికీ అందించడానికి ప్రయత్నం చేస్తున్నాను కేవలం వారి అనుగ్రహంతో అని అంతటి ఆచార్యులే ఒప్పుకున్నారు. ఆయన ఆయన స్పష్టంగా రాశారు అది. కాబట్టి ఇక్కడ బయటికి వెళితే మనం వ్యవహారం, లోపల ఉంటే వ్యవసాయం. అయితే ఈ వ్యవసాయం అంటే మనకు పొలం దున్నడము, ఇది కదా మనకు ఫార్మింగ్ అని కదా, ఫార్మింగ్ అని కదా వ్యవసాయం అంటే మనకు ఒక అవగాహన. అదే అర్థం ఇక్కడ కూడా. లోపల ఫార్మింగ్ జరగాలి అంటే మనకు లోపల జరగాల్సిన పనులు జరిగితే ఆధ్యాత్మికతకు అద్భుతమైనటువంటి భూమిక ఏర్పడుతుంది. కాబట్టి ఈ పదాలు గుర్తుపెట్టుకోవాలి. లోపల ఏం జరగాలి? వ్యవసాయం. బయట వ్యవహారం. వ్యవసాయాన్ని మనం చేయాలి, వ్యవహారాన్ని వ్యవహరించాలి. అయితే ఇప్పుడు ఆధ్యాత్మిక బాటలోకి నిన్న మనం తాపత్రయాల గురించి చాలా అద్భుతంగా డిస్కస్ చేశాం. జనరల్లీ తాపత్రయం తాపత్రయం అంటే ఒక నెగిటివ్ సెన్స్లో వాడతారు, బట్ అది కాదు. మూడు విధాల మూడు విభాగాల వ్యవహారంలో అన్వయింపబడ్డటువంటి అంశాలు, అంతే, సింపుల్ థింగ్. ఇక ఆధ్యాత్మికమైనటువంటి అంశంలోకి వచ్చినప్పుడు నిన్న మనం చూసాం మూడు అంశాలు చూడాలి అని. నిన్న చాలా వరకు ఒక అంశం మీద బాగా కసరత్తు చేసాం. ఏంటది? బాడీ, దేహము. రెండోది మనస్సు, మూడోది నేను. ఈ మూడు చాలా కీలకమైన అంశాలు. మీకు ఈ మూడి పరిచయం చేస్తూ మరొక అద్భుతమైన ఒక వేద మంత్రంతో దీన్ని నేను కోరిలేట్ చేసి చెప్తాను. వేదంలో తైత్తిరీయ శాఖలో తైత్తిరీయోపనిషత్తులో ఈ మంత్రం వస్తుంది. తస్మాద్వా ఏతస్మాదాత్మన ఆకాశ సంభూత ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నేరాప అద్భ్య పృథివీ పృథివ్యా ఓషధయ ఓషధీభ్యోన్నం అన్నా పురుష. ఇది మనకు వేదం చెప్పబడ్డటువంటి ఒక ఆర్డర్, క్రమం. దీంట్లో మనందరికీ తెలుసు పంచభూతాలు ఈ ప్రకృతిని నడిపిస్తున్నాయి. అందుకని దీనికి పేరు ప్రపంచము అని పేరు. ప్రా పంచ, పంచ అంటే ఎన్ని తెలుగులో కూడా కట్టుకున్నది కాదు, ఎన్ని? సంఖ్యా ప్రమాణం ఎంత? ఐదు. దాని ముందు ప్రా అనే ప్రిఫిక్స్ వాడారు. ప్రా అంటే ప్రకృష్టమైన, అంటే అర్థవంతమైన సమన్వయంతో ఈ ఐదింటిని సమన్వయం చేస్తే వచ్చింది ప్రపంచం. ఏంటండి దీంట్లో అర్థవంతంగా దీన్ని సమన్వయం చేయడం అంటే, ఇటుకలు, సిమెంటు, ఇనుము, మట్టి, నీరు, ఈ ఐదే కదా ఒక బిల్డింగ్ కట్టడానికి వాడేది, అంతేనా? ఈ ఐదింటితో ఒక్కొక్కిళ్ళు ఒక్కోలా నిర్మించారుగా, అంతేనా కాదా? వాడింది ఐదే, ఒక్కొక్కిళ్ళు ఒక్కోలా మార్చారు. అలాగే ఈ సృష్టి ప్రకృతిలో కూడా ఈ ఐదే పంచభూతాలు ఒక్కొక్కళ్ళని ఒక్కోలా తయారు చేసింది. అందుకని దీన్ని ప్రపంచము అని అన్నారు. అంటే ప్రకృష్టేన ఈ ఈ పంచభూతాలని ప్రకృష్ట స్థితిలో దాన్ని సమన్వయం చేసింది. ప్రకర్షేణ పంచీకృతత్వాత్ ప్రపంచమిత్యుచ్యతే అని ఆదిశంకరులు ఇస్తారు. దీన్ని చాలా అర్థవంతంగా ఈ ఐదింటిని సమన్వయం చేయడం. అందువల్లనే మనం ఒక్కొళ్ళకి తేడా అసలు సంబంధం లేదు. ఒకే తల్లి కడుపున ట్విన్స్ పుట్టారే అనుకుందాం, వాళ్ళ వేలుముద్రలు ఒకేలా ఉంటాయా? ఉండవు. కొన్ని సందర్భాల్లో బ్లడ్ గ్రూప్ కూడా మారిపోతుంది. బ్లడ్ ఒకటే బ్లడ్ గ్రూప్ ఉండాలనేది కూడా నియమం లేదు. ఈవెన్ జెనెటికల్గా కూడా జెనోమ్ థియరీలో కూడా వాళ్ళు అంటారు, జెనెటికల్గా ఒక బిడ్డకి ట్విన్స్ పుట్టినటువంటి బిడ్డల్లో ఒక బిడ్డకి కొన్ని డౌన్లోడ్ అవుతాయి, అదే అంశం ఇక్కడ డౌన్లోడ్ అవ్వాలని లేదు. అందుకనే ట్విన్స్ పుట్టినప్పుడు ఇద్దరు ఆడపిల్లలు పుట్టచ్చు, ఇద్దరు మగపిల్లలు పుట్టచ్చు, ఒక మగ ఒక ఆడ పుట్టచ్చు. Anything can happen. అందుకే ఆదిశంకర్ల వారు కూడా వైచిత్ర్య చిత్రీకృతం జగత్ మాయావీవ విజృంభయత్యపి మహాన్ యోగీవయ స్వేచ్ఛయ అన్నారు. కాబట్టి పంచభూతాలు అనేది మనకు చాలా కీలకమైనటువంటి అంశం. ఇది ఎందుకు ఈరోజు నేను మీకు చెప్తున్నానంటే, ఇందులో ఆకాశము అనేటువంటిది it's a simple element, ఒక కాన్సెప్చువల్, ఒక నోషనల్. అర్థమైందా? స్పేస్ అనేది ఒక కాన్సెప్చువల్, మిగతా భూతాల్లాగా మనకు వాడుకలో దొరికేది కాదు. అందుకనే సైన్స్ ఫోర్ ఎలిమెంట్స్నే చెప్తుంది, స్పేస్ని ఎలిమెంట్ కింద తీసుకోదు science. No scientist will conceive the space as an element. It's a notional, it's a conceptual.
అంటే అదొక ఒక ఒక అవగాహన మాత్రమే. కానీ మన ఋషులు ఏమంటారనంటే ఆకాశము అంటే సైన్స్ స్పేస్ అని అంటుంది. What is the meaning of space అని అంటే వాళ్ళు ఏ నిర్వచనం ఇచ్చారో కానీ మన ఋషులు ఇచ్చిన నిర్వచనం అవకాశ ప్రదాతృ ఆకాశ, that which can accommodate, it's called space. ఏమంటే స్థలం ఉందా? స్పేస్ అంటే స్థలం. స్థలం ఉందా? ఎందుకంటే నేను కూర్చోవాలి, నేను ఆక్యుపై చేయాలి. ఏమండి మీరు చూడండి, ఎక్కడ స్పేస్ ఉంటే అక్కడికి వెళ్ళి ఆక్యుపై చేయండి అంటాం మనం. So that which accommodates, that which allows you to occupy, that is what space is. కాబట్టి అదొక నోషనల్, అదొక కాన్సెప్చువల్ అని సైన్స్ అంటుంది. దాన్ని అలానే పెడతాం. ఇప్పుడు నాలుగు భూతాలు ఉన్నాయి. ఏంటేంటి? భూమి, నీరు, ఆర్డర్లో వెళ్దాం. భూమి, నీరు, అగ్ని, వాయు. భూమి రాపో నలో వాయు. ఆయన కూడా భూమి రాపో నలో వాయు ఒక ఛందస్సులో వచ్చింది. తర్వాత ఏమన్నారు? ఖమ్మనో బుద్ధి రేవచ కింద పెట్టాడు ఆయన, ఆకాశాన్ని కింద పెట్టాడు ఆయన. ఆ ఛందస్సు ఆ మీటర్లో ఈ నాలుగే ఇమిడాయి. సో ఈ నాలుగింటిని మనం కొద్దిగా చూద్దాం. భూమి, ఈ నాలుగు మనలో ఉన్నాయి. మీకు ఇప్పుడు చూపిస్తాను, మీరు ప్రత్యక్షంగా అనుభవించవచ్చు. ఎందుకంటే నేనేదో ఒక కథనో ఒక ఉపమానమో చెప్తే అది రిమోట్ థింగ్. కానీ ఇక్కడ మాట్లాడేదంతా మీ గురించి, నా గురించి, ఇన్ఫ్యాక్ట్ మన గురించి. సో ఇప్పుడు భూమిని మనం చూడాలి అని అంటే మనం ఏం కింద చూడక్కర్లే, మీరు పట్టుకుంటే మీ శరీరం మొత్తం భూమి ఇది. అందుకనే ఇది భూమి నుండి వచ్చింది కాబట్టే తిరిగి వెళ్ళేటప్పుడు భూమి కూడా దీన్ని తీసేసుకుంటుంది. అందుకే దీన్ని అన్నమయము అన్నారు. కోశాల్లో మనకు అన్నమయం అన్నారు. అంటే it's completely మయట్ వికారార్థే, అంటే this is completely modified form of food. బోండాలు, ఇడ్లీలు, దోశలు అన్నీ లోపలికి వేస్తున్నాం. కానీ ఆ బోండాలు, ఇడ్లీలు, దోశలే కనపడుతున్నాయి అనుకోండి, మనల్ని ఎవరైనా ఆకలేస్తే మనల్ని పీక్కు తింటారు. కాబట్టి ఇది ఏమైపోతుంది, మనం తిన్నవన్నీ మయం, అంటే లోపలికి వెళ్ళి మారిపోతుంది. అయితే చాలా జాగ్రత్తగా వినండి, ఎంత గొప్ప అనాలిసిస్ చేశారో మన వాళ్ళు.
మనం అన్నం లోపల వేస్తే ఏమైపోతుంది మనకు తెలియట్లేదు. మనం వేసేస్తున్నాము కానీ ఏమవుతుందో తెలియదు. ఈ లోపలికి వెళ్ళి పడిపోయిన అన్నము రెండుగా మారుతుంది. ఒకటి బలం, రెండు మలం. ఏమవుతుంది? ఒకటి బలం, రెండు మలం. ఇప్పుడు మన నేచర్, గొప్ప నేచర్ లోపల ప్రకృతి ఎంత ధర్మం చేస్తుందనంటే, మలాన్ని అట్టి పెట్టుకుని బలాన్ని బయటికి తోసిందనుకోండి, కొంతమందిలో జరిగిపోతూ ఉంటుంది. మలం వెళ్ళదు, బలం పోతూ ఉంటుంది. అదొక పెద్ద ప్రాబ్లం అవుతుంది. కానీ ప్రకృతి తన ధర్మాన్ని ఎంత బాగా ఆచరిస్తుందనంటే, మనం తిన్న ప్రతి ఆహారంలో ఇవి రెండు ఉంటుంది, బలం ఉంటుంది, మలం ఉంటుంది. అందుకనే మన ఋషులు అన్నారు, మీరు తినే ఆహారాన్ని ఒక్కసారి బేరీజు వేసుకోండి. ఇది కంప్లీట్ మలం మలానికి ప్రాధాన్యత ఇచ్చే ఆహారం తింటున్నారా, బలానికి ప్రాధాన్యత ఇచ్చే ఆహారం తింటున్నారా? మీకు అర్థమైందా? ఆధ్యాత్మికత అంటే బ్రహ్మ, ఆత్మ, ఆ స్థాయికి వెళ్ళడానికి ముందు స్థాయిలన్నీ మనం దాటితే, ఈ మెట్లు ఎక్కితే ఆ మెట్టు ఎక్కగలం. ఈ మెట్లు మనం ఎక్కలేకపోతున్నాం కాబట్టే అది విన్నప్పుడు బాగుంది, తర్వాత ఏమిటోనండి అనిపిస్తుంది. ఏమిటో స్వామీజీ ఇక్కడ కూర్చున్నంతసేపు అర్థమైపోయింది, ఇంకా అయిపోయింది, పగిలిపోయింది, లోపల కలిసిపోయాం మేము అన్న స్థితిలో ఉంటుంది. లేవగానే ఇది లేచిపోతుంది మొత్తం. ఎందుకు కారణం అంటే ఈ బేస్, ఈ ఈ కాంక్రీట్ అంటే ఒక పక్కా ఒక స్ట్రక్చరల్గా మనం వెళ్ళట్లేదు. ఆధ్యాత్మికతలు అన్నీ వినేస్తున్నాం, కానీ ఒక్కొక్క అడుగు ఒక్కొక్క మెట్టు మనం ఎక్కడానికి ఇక్కడ చాలా పెద్ద స్ట్రక్చర్ మన ఋషులు ఇచ్చారు మనకు. అందుకనే నేను రేపటికి కూడా పొడిగించడానికి కారణం, ఇప్పటికి ఇంకా మనం శరీరం పూర్తి అవ్వలేదు, మనస్సుకు రావాలి, ఆ తర్వాత ఎక్కడికి రావాలి? నేననేది మామూలు విషయం కాదు అది. ఇప్పుడు మేనులోనే ఉన్నాం, నేనుకి ఎప్పుడు వెళ్తాం ఇంకా. కానీ ఇది బాగా అర్థం అవ్వాలి మనకు. మన శరీరం అనేటువంటిది అన్నం. అన్నం ఎక్కడి నుంచి వస్తుంది? భూమి. కాబట్టి అన్నం బ్రహ్మే దివ్యజానాత్ అన్నాద్దేవ ఖల్విమాని భూతాని జాయంతే అన్నేన జాతాని జీవంతి అన్నం ప్రయంత్యభిశం విశంతీతి. మనకు వేదం చెప్తుంది, అన్నంలో నుంచి మనం పుట్టాం. అన్నంలో నుంచి ఎలా పుడతామండి మనం? ఎస్, తండ్రి ఆహారం తీసుకుంటే ఆ ఆహారము ఏడు రకాల వికారాలకి దారితీస్తుంది. మొట్టమొదట ఆహారం లోపలికి వెళ్ళగానే అది రసం అవుతుంది, జ్యూస్. ఆ తర్వాత మిగతావంతా మలమైపోతుంది. అందులో లిక్విడ్ ఫామ్ ఉంటే యూరిన్ రూపంలో వెళ్ళిపోతుంది, అందులో సాలిడ్ ఫామ్ ఉంటే అదంతా మలంగా మారిపోయి వెళ్ళిపోతుంది. కానీ అన్నంలో నుంచి బలం ఏదైతే మారుతుందో అది రక్తము, మాంసము, మజ్జ, మేద, అస్థి, ఆ తర్వాత ధాతు. అంటే ఏడవ వికారమే మనలో తయారయ్యేటువంటి శుక్రము. ఏడవ స్థాయికి వచ్చాం. అర్థమైందా? కాబట్టి ఈ ఏడు స్థాయిల్లోకి మనం తీసుకున్న ఆహారం మారుతుంది. ఆ శుక్ర కణము బయటికి వెళితే ఒక సృష్టి జరుగుతుంది. ఆ శుక్ర కణాన్ని యోగులు అంతర్ముఖం చేసి సహస్రారం దగ్గరికి తీసుకెళ్తే మోక్షానికి హేతు అవుతుంది. అది బలం కదా, అది శక్తి, తేజస్సు కదా అది. ఆ తేజస్సుని బయటికి పంపితే ఒక సృష్టి జరుగుతుంది. కాబట్టి తండ్రి యొక్క ఆహారంలో ఉత్పన్నమైనటువంటి ఆ క్రోమోజోమ్ ఏదైతే ఉంటుందో అది ఆహారం నుండే ఉత్పత్తి అవుతుంది. ఒక శిశువు మంచిగా చక్కగా పుట్టాడు అని అంటే ఒక వ్యక్తి ఆరోగ్యంగా ఉన్నాడు అని అర్థం ఒకటి. రెండోది జెనెటికల్గా వాళ్ళ తండ్రి వాళ్ళ తాత, అందుకనే పెళ్లి చేసేటప్పుడు అటేడు తరాలు ఇటేడు తరాలు ఎందుకు చూడమంటారంటే ఆ తరాలలో ఎక్కడైనా జబ్బులున్నాయా లేదు, డబ్బులు కాదు ఏంటి మీరు మర్చిపోయి మళ్ళీ దానికి వెళ్ళారు. కానీ ఇప్పుడు వీడికి ఎంత సంపద ఉందని చూస్తున్నాం. కానీ ఆ జనరేషన్స్లో ఎవరికైనా వికల్పాలు ఉన్నాయేమో, మానసికంగా కానీ శారీరకంగా కానీ ఏవైనా అవకతవకలు ఉన్నాయా అని చూడమంటారు మన వాళ్ళు. ఎందుకనంటే మీకు మీ ఇంటికి వచ్చే కోడలో లేదా మీ ఇంటికి వచ్చే అల్లుడో సంపన్నుడు అయినా కాకపోయినా it doesn't matter, వాళ్ళకి పుట్టే బిడ్డ ఆరోగ్యంగా యోగ్యంగా ఉండగలిగితే అది చాలా పెద్ద సంపద. అందుకనే అటేడు తరాలు ఇటేడు తరాలు చూడమంటారు. మన వాళ్ళు పెట్టిన ఒక్కొక్క అంశము చాలా గొప్పది. నేను అనుకునేవాడిని ఏడు తరాలు ఏడు తరాలు ఎందుకన్నారు, ఏడుకి ఎందుకు రెస్ట్రిక్ట్ అయ్యారు అని అంటే, మొన్న అమెరికాలో ఒక పెద్ద సైన్స్ రీసెర్చ్ చేసి ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేశారు. వాళ్ళు రిలీజ్ చేశారు కాబట్టి మనం గొప్పవాళ్ళమని నేను ఎప్పుడు అనుకోను. మన గొప్ప మనదే, మన గొప్పతనాన్ని వాళ్ళు గుర్తించే స్థాయికి ఎదుగుతున్నారని నేను అప్రిషియేట్ చేస్తాను. అంతేగాని వాళ్ళు గుర్తించారు కాబట్టి నేను గొప్పవాడిని ఎదిగాను నేను ఎప్పుడు అనుకోను. నా ఋషి నాకు చెబితే ప్రమాణం, నా గురువు నాకు చెప్తే ప్రమాణం, that's it.
కానీ వాళ్ళు రీసెర్చ్ చేస్తున్నారు. చేసి ఎందుకు ఏడు తరాలని పెట్టారు అని ఆలోచన చేశారు. అంటే ప్రతి పద్నాలుగు సంవత్సరాలకి ప్రతి జనరేషన్లో ఒక డ్రాప్ ఉంటుందట. అలా ఏడు తరాలు ఇంటూ పద్నాలుగు సంవత్సరాలు లెక్కండి, ఎన్ని సంవత్సరాలు అయింది? తొంభై ఎనిమిది సంవత్సరాలు. అంటే లీప్ ఇయర్స్ అవి ఇవి అన్నీ కలుపుకుంటే హండ్రెడ్ ఇయర్స్ వస్తుంది. అంటే వంద సంవత్సరాలు పూర్తయ్యేటప్పటికి ఏడు తరాల తాలూకా ఆ జెనెటికల్ థింగ్స్ మారిపోతుంటాయట. వాళ్ళు రిలీజ్ చేసింది సైన్స్లో, ఇది మనమేదో రాసుకున్నది కాదు. కానీ మన వాళ్ళు ఏడు తరాలు చూడమని చెప్పారు. అంటే మీ దగ్గర నుంచి ఏడు తరాలు వెనక్కి వెళితే ఏడో తరం దాటి ఎనిమిదో తరం దగ్గరికి వెళ్ళారనుకోండి, అక్కడ ఇది ఉండదు, ఇంకా మారిపోతుంది. కాబట్టి ఇక్కడ మన పూర్వీకులు పెట్టినటువంటిది, ఎవరైనా చనిపోతే మూడు తరాల పేర్లతోటి మనం కార్యక్రమం చేస్తాం. వివాహం చేయాలన్నప్పుడు అటేడు ఇటేడు చూడమంటారు.